ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నలకు రుణమాఫీ పండుగ. ఎక్కడ ఏ పేపర్లో చూసినా ఈరోజు 18వ తారీఖు సందర్భంగా రైతులకు రుణమాఫీ అన్నట్టుగా చూస్తున్నాం. 2 లక్షల ఏకకాల రైతు రుణమాఫీ 18 జూలై 2024 నుండి నేరుగా రైతుల రుణ ఖాతాల్లో డబ్బు జమ. ప్రగతి పథకం సకల జనహితం మన ప్రజా ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏకకాలంలో రుణమాఫీ చెల్లించిన ప్రభుత్వం కాంగ్రెస్దే అన్నట్టుగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతులకు రుణమాఫీ పండుగనే, ఇదొక పండుగ అన్నట్టుగా వాళ్ళు భావించి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. రైతన్నల కోసం ఏకకాలంలో మేము ఈ విధంగా రుణమాఫీ తేవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. సోనియమ్మకు ఇది నష్టం కలిగించిందని తెలిసినా కూడా ఏకకాలంలో మేము రుణమాఫీ తేవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇది కేవలం రుణమాఫీ కాదు, రైతన్నలకు రుణమాఫీ పండుగ వేడుకలు అన్నట్టు చూస్తున్నాం.